vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు చూడండి, మనము దక్షిణం రోడ్డు గల ఒక ఇంటికి, అంటే వీరు మన బెంగళూరులో ఉన్నటువంటి ఒక కస్టమర్. ఈ ప్లానింగ్ అనేది మనం బెంగళూరులో ఉన్నటువంటి సిటీలో ఒక గృహానికి ఇచ్చినటువంటి వాస్తు ప్లానింగ్. ఈ దీనికి రోడ్డు అనేది మనకు దక్షిణం వైపు ఉన్నటువంటి రోడ్డుగా మనం దీనిని తీసుకోవడం జరిగింది. ఈ రోడ్డుకు మనం ఇచ్చేటువంటి ప్లానింగ్ అంటే చాలామంది పడమర మరియు దక్షిణ ముఖం గల స్థలాలు అనుకూలించవు అని చెబుతూ ఉంటారు. నేను ఎప్పుడైనా చెబుతూ ఉంటాను, ఏ స్థలమైనా సరే ఎవరికైనా సరే అనుకూలిస్తుంది. ఆ స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగి ఉంది అని మనం చూసుకున్న తర్వాత దానికి ఎలాంటి ప్లానింగ్ మనం ఇచ్చేటువంటి విధానంలో వాస్తుపరంగా ఎలాంటి మార్పులు ఇవ్వాలి, ఏ విధంగా ప్లానింగ్ ఇచ్చినట్లు ఇచ్చినట్లయితే అది దక్షిణ ముఖం గల ఇల్లైనా సరే అనుకూలిస్తుంది అనే విషయాన్ని మీకు పూర్తి వివరంగా ఈ ప్లానింగ్ రూపంలో నేను ఇచ్చినటువంటి ఈ ప్లానింగ్లో మీకు వివరంగా నేను అర్థమయ్యేటట్టు వివరిస్తాను. ఇప్పుడు చూడండి, ఇది మనకు దక్షిణం రోడ్డు, అంటే మనకు ఇది ఉత్తరం, ఇది నార్త్ అవుతుంది, నార్త్ ఇది ఈస్టు. ఇది ముఖ్యంగా మనం చూడవలసినది డిగ్రీలు, అంటే ఈస్ట్ ఇరవై డిగ్రీలు తిరిగి ఉన్నటువంటి ఇది స్థలం. ఈ స్థలానికి మనము ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఈ స్థలం ఏదైతే ఉందో దీనికి మనం ప్లానింగ్ ఇచ్చేటప్పుడు డిగ్రీలకు అనువు అనువుగా ప్లానింగ్ ఇవ్వాలని నేను చెబుతూ ఉంటాను. ఇప్పుడు ఈ ఇంటికి మనం చూడండి, తూర్పు ఆగ్నేయంలో, ఇది తూర్పు తూర్పు ఆగ్నేయంలో మనం మెట్లు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా సరే నైరుతి కంటే తూర్పు ఆగ్నేయం కానీ ఉత్తర వాయువ్యం కానీ మాత్రమే మనం మెట్లు ఇచ్చినట్లయితే మంచి ఎనర్జీ ఫామ్ అవుతుంది, ఎలాంటి దోషాలు లేకుండా సరి అయిన స్థానంలో ఇచ్చిన వారం అవుతాము. అందులో ముఖ్యంగా ఇరవై డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి స్థలాలకు మనకు తూర్పు వైపు ఆగ్నేయం అనేది దాదాపు నాలుగు భాగాల ఆగ్నేయం తిరిగి ఉంటుంది, ఇక్కడి వరకు తిరిగి ఉంటుంది. అంటే టోటల్ ఈ భాగం మొత్తం కూడా ఆగ్నేయమే ఉంటుంది. కాబట్టి మనం ఇలా డిగ్రీలు తిరిగిన తర్వాత మెట్లు మాత్రం ఖచ్చితంగా తూర్పు ఆగ్నేయంలో మాత్రమే ఇవ్వాలి అని నేను చెబుతూ ఉంటాను. అందుకే ఈ ప్లానింగ్లో మనము తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇంటికి చూడండి, మనం ఏర్పాటు చేసినటువంటి ద్వారము అంటే దక్షిణం వైపు ఇరవై డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగిన తర్వాత పడమర ఉండవలసినటువంటి నైరుతి రెండు భాగాలు దక్షిణం వైపు తిరిగిపోయి నాలుగు భాగాలు నైరుతి దక్షిణం వైపు తిరిగిపోయి ఉంటుంది. కాబట్టి మనము గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చినటువంటి ప్లానింగ్ మీరు చూడండి, ఇది హాల్ అవుతుంది, ఇది మాస్టర్ బెడ్రూము, ఇది ఒక టాయిలెట్, ఇది కిచెను. మనము హాల్లోకి ఇచ్చినటువంటి ద్వారం అనేది తూర్పు వైపు మరియు ఉత్తరం వైపు ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే ఇరవై డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి తిరిగిన తర్వాత దక్షిణం వైపు మనం ద్వారం తీసుకున్నట్లయితే ఇది నైరుతిని చూస్తున్నటువంటి ద్వారముగా మారి మనకు నష్టాన్ని ఇస్తుంది అని చెబుతాను. అందుకే తూర్పు మధ్య స్థానంలో ఒక ద్వారము, మనకు ఉత్తర ఈశాన్యంలో మరొక ద్వారము ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా సరే ఆగ్నేయ ప్రాచి తిరిగిన తర్వాత ఉత్తరం వైపు మనం ద్వారం ఇచ్చినట్లయితే ఈశాన్యం అంటే నాలుగు భాగాల ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి ద్వారం ఏదైతే ఉందో మీకు ఈ ఉత్తరం వైపు అంటే తూర్పు వైపు ఉన్నటువంటి ద్వారము ఆగ్నేయాన్ని చూస్తున్నా సరే మంచి ఎనర్జీ ఫామ్ అయ్యి మీ ఇంటికి అనుకూలించాలి అంటే ఖచ్చితంగా మనం ఉత్తర ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి ఒక ద్వారం ఖచ్చితంగా ఇవ్వాలి అని చెబుతూ ఉంటాను. అందుకే ఈ ప్లానింగ్లో నేను ఉత్తరం వైపు ఒక ద్వారం ఖచ్చితంగా ఇచ్చి తీరాను. ఈ విషయాన్ని చాలామంది పరిగణలోకి తీసుకోకుండా కొందరు ప్లానింగ్లు ఇస్తూ ఉన్నారు. అది తీవ్రంగా నష్టపరుస్తుంది అని నేను చెబుతూ ఉంటాను. ఇప్పుడు ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చినటువంటి ప్లానింగు. మనం పార్కింగ్ ఏరియా కూడా వీరికి ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ ప్లానింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనం ఎప్పుడైనా సరే తూర్పు ఆగ్నేయం మెట్లు వస్తాయి. మనకు తూర్పు వైపు ఉన్నటువంటి అంటే మనం ఇరవై డిగ్రీలు తిరిగిన తర్వాత తూర్పు మధ్యస్థానం అనేది మాత్రమే తూర్పు వైపు ఉంటుంది. కాబట్టి మనము తూర్పు మధ్యస్థానం రెండు భాగాలలో ఇక్కడ ప్రధాన ద్వారం హాల్లోకి తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఉత్తర ఈశాన్యంలో ముఖ్యంగా మనము అంటే దీని సింహద్వారం ఏదైతే ఉందో మనము ఉత్తరం వైపు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. అప్పుడే ఈ ఇంటికి సరి అయినటువంటి వాస్తుపరమైనటువంటి లాభాలు కలుగుతాయని నేను చెబుతూ ఉంటాను. ముఖ్యంగా చూడండి, ఇక్కడ మాస్టర్ బెడ్రూము తూర్పు వైపు మాత్రమే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూము. ఈ ఇంటి లోపల మీరు టాయిలెట్లు కూడా గమనించండి. ఒకటి ఉత్తర వాయువ్యంలో ఒక టాయిలెట్ ఇచ్చాము. చాలామంది మనకు ఈ విధంగా ఆగ్నేయ ప్రాచి తిరిగిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో దక్షిణం వైపు టాయిలెట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మనం ఇవ్వవద్దు. చాలామంది ఈ విధమైనటువంటి తప్పు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి టాయిలెట్ అనేది ఎప్పుడూ కూడా ఇక్కడ చూడండి, నేను ఇచ్చినటువంటి విధానము పడమర మధ్య స్థానంలో మాత్రమే టాయిలెట్లు ఇవ్వడం జరిగింది. ఇది చాలామంది గమనించకుండా దక్షిణ మధ్య స్థానంలో కూడా టాయిలెట్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇది చాలా వరకు తప్పు అవుతుంది. నైరుతిలో టాయిలెట్ అనేది తీవ్రమైనటువంటి దోషాలకే కారణమవుతున్నాయి అని నేను చెబుతూ ఉంటాను. కాబట్టి ఇలా పడమర మధ్య స్థానంలో టాయిలెట్లు మనం తీసుకోవాలి. ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి, ఈ విధంగా టాయిలెట్ నిర్మాణం అనేది కూడా అంటే ఇది ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఫ్లాట్ కాబట్టి ఒకటి రెండు మూడు బెడ్రూమ్లు మనం ఇచ్చాము. ఇక్కడ టాయిలెట్లు అనేది కూడా మనం పడమర మధ్య స్థానంలోకి మాత్రమే తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో డిగ్రీలు తిరిగిన తర్వాత చూడండి, కిచెన్లో ఇచ్చేటువంటి యూటిలిటీ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ విషయాన్ని నేను ఎందుకు పదే పదే చెబుతున్నానంటే ఇరవై డిగ్రీలు తిరిగిన తర్వాత మనకు దక్షిణం వైపు ఆగ్నేయం అనేది ఉండదు.
కాబట్టి ఇక్కడ దక్షిణ మధ్య స్థానం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ యుటిలిటీ మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సెట్ బ్యాక్ అంటే ఇక్కడ యుటిలిటీ ఏరియా ఏదైతే ఉందో దక్షిణం వైపు మనం ఇచ్చినట్లు అవుతుంది. దక్షిణం ప్లేస్ను మనం ఖాళీ స్థలంగా ఈ విధంగా వినియోగించుకుంటే యుటిలిటీ అన్నది ఎప్పుడూ కూడా డిగ్రీలు తిరిగినటువంటి ఇళ్లకు మాత్రమే ఇవ్వాలి. లేకపోతే ఈ కిచెన్ అనేది పూర్తి కార్నర్కు మాత్రమే ఇవ్వవలసి ఉంటుంది. అంటే శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇళ్లకు ఈ విధంగా యుటిలిటీ అనేది డిగ్రీలు తిరిగిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వాలి అని నేను చెబుతూ ఉంటాను. ఈ విధంగా మనము చేసినట్లయితే ఇది మంచి ఎనర్జీగా ఉంటుంది. మంచి వాస్తుపరమైనటువంటి లాభాలు ఈ గృహానికి ఖచ్చితంగా అందుతాయి. అంతేకాకుండా మీరు చూడండి, ఇది సెకండ్ ఫ్లోర్ నిర్మాణము. అంటే వీరు రెంట్ హౌస్ పర్పస్ కోసం నన్ను సంప్రదించి, సార్ మేము సెకండ్ ఫ్లోర్లో మాకు రెంట్ పర్పస్ కిందకి రూములు కావాలి, ఈ గృహ నిర్మాణాలు అంటే ఈ రెండు విధాలుగా పోర్షన్లు మాకు డివైడ్ చేయండి అని వారు చెప్పడం జరిగింది. ఇందులో మనము ఒకటి అంటే రెండు టూ బిహెచ్కే ఇవ్వడం విభజించి ఈ ఈ గృహాన్ని రెండు పోర్షన్ల కిందికి డివైడ్ చేసి ఇక్కడ రెండు బెడ్రూమ్లు ఇచ్చాము.
మనం జరిగింది.
ఈ పోర్షన్కి ఇక్కడ రెండు ఇచ్చాము. కాకపోతే ఈ విధంగా రెండు పోర్షన్లు చేసిన తర్వాత సమస్య ఎక్కడికి వస్తుంది అంటే ఇక్కడ వస్తుంది. ఈ ద్వారాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మార్చలేము. ఎందుకంటే టోటల్ మొత్తము కూడా ఒకటే పోర్షన్ కిందికి ఉన్నప్పుడు ఇది తూర్పు మధ్య స్థానంలో పడుతుంది, ఇది మాత్రం తూర్పు ఆగ్నేయంలోకే వస్తుంది. ఎందుకంటే వీరికి మాకు వేరే మార్గం లేదు, మాకు తప్పదు, రెండు పోర్షన్లు కావాలి అన్నారు కాబట్టి మాత్రమే మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ లేకపోతే మనం ఇక్కడ ఈ ద్వారం కూడా ఇవ్వము. ఎందుకంటే మనకు ఇది తూర్పు ఆగ్నేయంలో పడుతుంది. ఇది తూర్పు ఆగ్నేయంలో పడినప్పుడు ఉత్తరం వైపు మనం ద్వారం కనుక ఇచ్చేటట్లుంటే ఇది మనకు యోగిస్తుంది. కాకపోతే ఈ పోర్షన్కు మనము ఆ విధంగా ఇవ్వనీకి ఉండదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం తూర్పు మధ్య స్థానంలో ద్వారం తీసుకున్నాము, ఇక్కడ ఉత్తరం వైపు మనము ప్రధాన సింహద్వారం తీసుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో ఇక్కడ పాజిటివ్ చేసి ఈ ద్వారం మాత్రమే మనకు యోగిస్తుంది కాబట్టి ఈ పోర్షన్కు బ్రహ్మాండంగా యోగిస్తుంది, ఎలాంటి సమస్యలు ఉండవు. కాకపోతే ఈ గృహానికి మాత్రము ఎంతో కొంత వాస్తుపరమైనటువంటి నష్టాలు ఎదురవుతాయని నేను వారికి చెప్పడం జరిగింది. కాబట్టి వారికి విధి లేని పరిస్థితుల్లో మాకు తప్పదు, మాకు ఇవ్వండి అన్న వారికి మాత్రమే ఈ విధంగా ఇస్తాము తప్ప లేకపోతే ఈ విధమైనటువంటి ద్వారం కూడా నేను ఇవ్వను. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఇరవై డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి తిరిగిన తర్వాత ఈ ద్వారం ఖచ్చితంగా తూర్పు ఆగ్నేయ ద్వారంగా మారి ఈ ఇంటికి కొంచెం నష్టమే జరుగుతుంది, ఈ పోర్షన్లో నివసించే వారికి కొంచెం ఇబ్బందులే ఉంటాయి అని నేను చెబుతూ ఉంటాను. కాబట్టి ఒక గృహ నిర్మాణము చేపట్టడము అంటే అంత సులువు కాదు. మనం చాలా జాగ్రత్తగా ఈ విధమైనటువంటి మార్పులు అనేవి ఖచ్చితంగా చేసుకోవాలి. ఇందులో ఇచ్చేటువంటి టాయిలెట్లు కానీ, ఇందులో ఇచ్చేటువంటి ద్వారాలు కానీ, ప్రతి ఒక్క అంశం మీద మనం సరి అయినటువంటి దృష్టి పెట్టకపోతే వాస్తుపరమైనటువంటి నష్టాలు ఖచ్చితంగా కలుగుతాయి. కాబట్టి సరి అయినటువంటి వాస్తు ప్లానర్ the- దగ్గర మాత్రమే మీరు ఈ వాస్తు ప్లానింగ్ తీసుకునేటువంటి విధానాన్ని అనుసరించండి. మీ స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగి ఉందో మీరు ఒకటికి రెండు తూర్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ప్లానింగ్ తీసుకునేటువంటి ఆలోచన చేయండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తూ నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.